చైత్రమాస అమావాస్య రోజున వృచ్చిక రాశి వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృచ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పదం నాలుగో పాదము అనురాధ నక్షత్రంలోని నాలుగో పాదాలు నక్షత్రం నాలుగు పాదాలు కలిపితే వృచ్చిక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తో నా నీ ను నే నో యా అక్షరాల వరంధుడు వృశ్చిక రాశి జాతకులే వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజుడు వీరికి అర్ధాష్టమ సంచారం చేయడం పంచమ స్థానంలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితి చేయడం ఆరవ స్థానంలో రవి శుక్ర సంచార స్థితి జరగడం సప్తమంలో ఏడవ స్థానంలో పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు వృషభ రాశిలో సంచారం చేయడం వీరికి యోగదాయకమని చెప్పి గమనించాలి లాభస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల ఈ వృషిక రాశి జాతకులు కష్టపడి పనిచేయాలి ధర్మంగా ఉండాలి న్యాయంగా ఉండాలి అని అంటూ ఉంటారు కానీ వచ్చే లోపల అతి ఆశపడ్డ మగవాడు ఆవేశపడ్డ ఆడది బాగుపడినట్టు చరిత్రలో ఏదైనా ఎలా చెప్తారో వారు వృత్తికి రాశి జాతకులే అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి కారణం ఏమిటయ్యా అంటే వీరి మాటలకు వీరి మనసులో ఉండబడినట్టు స్వభావానికి ఎక్కడ పొంతనే ఉండనే ఉండదు ఎంతసేపు ఉన్న డబ్బులు తెచ్చుకోవడమే తిరిగి ఇవ్వడం ఇవ్వాలనుకుంటూ ఉంటారు కానీ కాలమాన ప్రకారంగా అర్ధాశ్రమ శని కారణం వలన వారికి ఇవ్వలేకపోవడం అంటే చిన్న చిన్న విషయాలు ఇంటి రెంట్ విషయాలైనా కారు కంతులు అయినా లిటిల్ బిడ్ చేతి చేతి బదులు అయినా కూడా బాగా సతమతమయ్యే పరిస్థితి ఉంటుంది అంటే వీరు చూడడానికి ఏమో అరే మాటలు చాలా బాగా చెప్తున్నారండి వీళ్ళు చాలా ధర్మాత్ములు అండి వీళ్ళు గుణవంతులు అండి అన్న విధంగా జనాలను భ్రమలో పెడుతుంటారు కానీ వాటిని ఆచరింప చేయడానికి సమయాన్ని మీరు కట్టుగా వాడుకోగలిగితే మిమ్మల్ని మించి అదృష్టవంతులు ఎవరు లేరు అంటే బద్ధకానికి ఒక్కొక్కసారి కేంద్ర బిందువులు ఈ వృక్షిక రాశి జాతకులే ఆ చూద్దాం ఆ చేద్దాం జరగదా నేను సాధించలేనా నేనేమన్నా చేయలేనా అని చెప్పి కాలం మీద భారం వేసి నెట్టుకుపోయే వారు ఎవరయ్యంటే వృచ్చిక రాశి జాతకులే ఉండగలగాలి కనుక ఈ పన్నెండేళ్ల తర్వాత సప్తంలో గురువు శత్రుస్థానంలో సంచారం చేయడం వలన తొందరపాటు నిర్ణయాలు కానీ మాటలు వాగ్దానం చేయడం కానీ ప్రాంసరీ నోట్లు ఇవ్వడం కానీ చెక్కులు ఎవరికి పడితే వారికి దానం అంటే కమిట్మెంట్ లాంటివి ఇవ్వకుండా ఉండేవి ధర్మంగా ఉన్న దాంట్లోనే తృప్తిపడి జీవనాన్ని పొందగలిగితే స్థిర చరాస్తులు మీ సొంతమవుతాయి అలాగా స్వయం వృత్తులు సేవరంగాలు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు అలాగనే నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు ఎంతో జాగ్రత్త ఉండాలి సుమా